నా పేరు తుమ్మ.జోజీ రెడ్డి, మండల తాజా మాజీ కోఆప్షన్ నెంబర్. మాది కొత్త బ్రాహ్మణపల్లి, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, కల్వకుర్తి కాన్స్టిట్యూషన్. మా ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. గత ఎమ్మెల్యే ఓడిపోతానికి కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కొన్ని మా ముఖ్యంగా మా కాన్స్టిట్యూషన్లో మా ఎమ్మెల్యే గారు ఏకపక్షంగా ఉండి అతను తన స్వార్థం కోసం చేసిన పనులు చాలా ఉన్నాయి. గత గ గవర్నమెంట్లో రుణమాఫీలు కానీ ఏది కూడా మాఫీ కాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా చేస్తున్న కార్యక్రమాలు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇతను చేస్తాడని నమ్మకంతో మా కల్వకుర్తి కార్పొరేషన్లో అయితేంది, రాష్ట్రం మొత్తం కూడా అతని మీద నమ్మకంతో ఈరోజు గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకున్న మాట ప్రకారం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఖమ్మం సభలో రెండు లక్షల రుణమాఫీ చేసి అతని గొప్పతనాన్ని రాహుల్ గాంధీ ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ గర్వకారణం. రేవంత్ గారు చేసిన మాట తప్పని మాట తప్పకుండా చేసిన కార్యక్రమాలలో ఖమ్మంలో జరిగిన సభలో రేవంత్ గారు చేసిన హామీ అని మేము చెప్పుకుంటున్నాం. మండల కోఆపరేటివ్ మెంబర్గా కోవిడ్ టైంలో చాలా కార్యక్రమాలు చేశాము. ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో అరవై లక్షల వర్కులు తీసుకొచ్చి అండర్ గ్రౌండేజ్ అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, మట్టి రోడ్లు అయితేంది వేసి ఈ గ్రామానికి చేశాము. మొన్న ఈ మధ్యలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఎంపీపీ నిధుల నుంచి మండల కోఆప్షన్గా పది లక్షలు, జెడ్పీటీసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పదిహేను లక్షలు తీసుకొచ్చి ఈ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశామండి. ఈ మండలంలో వస్తే ఈ కొంతకాలంలోనే అన్ని కార్యక్రమాలు, గ్యాస్ అయితే సిలిండర్ అయితేంది, రుణమాఫీ అయితేంది, మహిళ బస్సు సౌకర్యం అయితేంది, అన్ని కార్యక్రమాలు చేశారు. మొన్న రేవంత్ రెడ్డి గారు మా కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ వచ్చినప్పుడు మా మండలానికి ఏడు కోట్ల రూపాయలు రోడ్లకైతేంది, మా స్కూల్స్కి అయితేంది, పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి మా మండలాన్ని అభివృద్ధి కార్యక్రమంలో తీసుకుపోవాలని చాలా ప్రయత్నించారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి చాలా మేము రుణపడి ఉన్నామండి. దీన్ని సహకరించినటువంటి మా ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి కూడా మా వందనాలు తెలుపుకున్నాము. కేంద్ర బడ్జెట్ మీద అభిప్రాయం అంటే ఏం చెప్పలేమండి. రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన పథకాలు కూడా ఆరు గ్యారెంటీలకు అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళు అన్ని విధాలుగా ఫస్ట్ టైం కదండి, ఆరు నెలలు ఏడు నెలలే కదా, ఇంకా టైం ఉంది వాళ్ళకి. వాళ్ళు వచ్చినప్పుడు ఖజానా మొత్తం క్లోజ్ ఉంది కాబట్టి ఇప్పుడిప్పుడే వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేస్తారని ఆశిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ మీద అభిప్రాయం అంటే వర్గీకరణ జరగాలి, కాకపోతే ప్రభుత్వ నిర్ణయం తప్పకుండా తీసుకొస్తుందండి. ఆ తీర్పిచ్చిన రోజే రేవంత్ రెడ్డి గారు కూడా తప్పకుండా అమలు చేయాలని కూడా చెప్పారు. దాంట్లో చాలా సంతోషం. ఇంకా అలాంటిది ఏం లేదండి ప్రస్తుతానికైతే. కాకపోతే గత ప్రభుత్వంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో వర్గాలున్నమాట వాస్తవమే. కాకపోతే ఇప్పుడు నారాయణ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరిని కలుపుకొని పోతున్నాడు. ఎవరో ఒకరు ఇక అన్ని విధాలు అందరినీ సంతోషపెట్టలేరు కదా, ఒకరిద్దరు కొంచెం అసంతృప్తిగానే ఉన్నారు. మండల వ్యాప్తంగా మా మా ప్రతి గ్రామానికి పది లక్షల రూపాయలు రాగానే సీసీ రోడ్లకు ఇచ్చారు. మా గ్రామానికి కూడా ఇచ్చారు. మాకు మొన్ననే అండర్ గ్రౌండ్ వేసి ఓపెన్ కూడా చేసిపోయారు మా గ్రామంలో వచ్చి. మా గ్రామాన్ని ఒక కంట కనిపెడుతూనే మా గ్రామానికి అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉన్నారు. తప్పకుండా రేవంత్ రెడ్డి యువతే కాబట్టి తప్పకుండా ప్రోత్సహిస్తాడు. తప్పకుండా యువత రక్తం రావాలనే చూస్తున్నాడు అతను కూడా. ఇంకా పోటీ ప్రజల నిర్ణయం, ప్రజలు నిలబడమంటే సర్పంచ్ నిలబడతాడు. కట్టుబడి ఉన్నది, కట్టుబడి ఉండటం కానీ కట్టుబడి ఉన్నది, అన్నీ అమలు చేస్తుంది. ఇప్పుడు మహిళలకి ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు కానీ కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా త్వరలో అమలు చేస్తుంది. బడ్జెట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, అన్నీ అమలు చేస్తుందని నమ్మకం మాకుందండి. కళ్ళ లక్ష్మి తులం బంగారం అంటే ఇస్తారండి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు రైతు బంధు మీకు ముఖ్యం అనుకున్నారు, బస్సు ఒకటి అది భారం పడుతున్నది. రైతు బంధు కంపల్సరీ అనుకున్నాడు, కంపల్సరీ చేశాడు. తర్వాత ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తాడు, దాంట్లో అనుమానం లేదు. గత ప్రభుత్వంలో జైపాల్ యాదవ్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎన్నోసార్లు మేము వెళ్ళాం, ఎన్నోసార్లు తెలియపరిచినాం, టెండర్లు వేసినామన్నారు, టెండర్ క్యాన్సిల్ అయిందన్నారు. జైపాల్ యాదవ్ గారు ఉన్నప్పుడు కూడా మా ఊర్లో థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ కూడా శంకుస్థాపన చేశాడు, అది లేదు. ఆ రోడ్లు అతనున్న కాలంలో జరిగిన విషయం ఇది. మొన్న నారాయణ రెడ్డి గారు మా ఊరికి వచ్చినప్పుడు అడిగినాము, తప్పకుండా టెండర్ పిలిచామన్నారు, తప్పకుండా అయిద్ది అన్నారు. మా అదృష్టానికి మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏడు కోట్లు ఇచ్చిన ఏడు కోట్లు ఇచ్చాడు మా మండలానికి స్పెషల్గా. దాంట్లో కూడా ఈ రోడ్డు అయిపోతుంది, ఆ నమ్మకం మాకుందండి. గెలుస్తామండి, ఇప్పటికే చాలా అభివృద్ధి చేశాము, గెలిచిన తర్వాత ఇంకా అభివృద్ధి ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాను. గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వారిని ఎన్నుకోమని చెప్తున్నాను, గ్రామ శ్రేయస్సు కోరుకునే వాళ్ళని ఎన్నుకోమని చెప్తున్నాను. అదే అండి, ఓటుని ఉపయోగ వినియోగించుకోమని చెప్తున్నాను అందరికీ. చేస్తారు ఇక్కడ ఓటు ఓటింగ్ శాతం మాత్రం బాగానే ఉంది మా ఊర్లో. కాకపోతే వేరే దేశాల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళ ఓట్లు తగ్గుతాయి కానీ ఉన్న ఓట్లు మొత్తం పోలవుతాయండి. మన కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లప్పుడు మా గ్రామంలో తొమ్మిది వందల యాభై ఓట్లు పోలైతే ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు కాంగ్రెస్ గవర్నమెంట్కి రావడం జరిగింది. ఇక్కడ ఏకపక్షంగానే ఉంటుంది. ఈ విలేజ్ డివైడ్ అయిన తర్వాత మాకు మాకు వర్గాలు ఏర్పడాయి తప్ప ఇంతకుముందు ఏ వర్గాలు లేవు, అంతా ఒకటిగానే ఉన్నాం మేము. ఇప్పుడు కూడా త్వరలో ఒకటవుతామని మా ఎమ్మెల్యే గారి చొరవతోటి అందరినీ ఒక దారి మీద తీసుకొస్తారని కోరుకుంటున్నాం. చాలా అర్హుడు, విద్యావంతుడు, ఎంతోమంది ఎన్నో స్కూళ్ళు కాలేజీలు పెట్టి ఎంతో ప్రజాసేవ చేస్తున్నాడు. అతను అర్హుడనే మేము అనుకుంటున్నాం, రావాలని కూడా కోరుకుంటున్నాం. కస్టడీ నారాయణ రెడ్డి గారు కల్వకుర్తి కాన్స్టిట్యూషన్ కల్వకుర్తి కాన్స్టిట్యూషన్ అతను తప్పకుండా మినిస్టర్ కావాలని కోరుకుంటున్నాం. మినిస్టర్ అవుతాడు. ప్లస్ రేవంత్ రెడ్డి గారు మా కాన్స్టిట్యూషన్ కాబట్టి మాకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని కూడా మేము కోరుకుంటున్నాం.